Hi, welcome back to L square T C G. So నా మొక్కలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో చూద్దాము. లాస్ట్ వీడియో షేర్ చేసినప్పటికీ ఇప్పటికీ ఎలా ఉన్నాయో చూద్దాం. సో ఫస్ట్ అయితే బీన్స్, ఇది French beans, normal beans plant. ఇది బాగానే గ్రో అయింది. సగం వరకు వచ్చాక మొదలు ఎందుకో ఎండిపోయింది. ఎందుకు ఎండిపోయిందా అనేది నాకు తెలియలేదు. ఇంకా తర్వాత అయితే ఇంకా అక్కడి నుండి పోనీ చిగురు వస్తుందా అంటే చిగురు కూడా రాలేదు. మేబీ ఈ కిందన తయారైపోయిన బీన్స్ తీస్తే ఇవేమైనా గ్రో అవుతాయేమో అని అనుకుంటున్నాను. అలాగే ఇంకొకటి ఏంటంటే ఈ పక్కన కన్నాలు కన్నాలుగా కనపడుతుంది కదా ఆకు, అది పొటాటో ప్లాంట్ మాట. రెండు మూడు ఉన్నాయి పొటాటో మొక్కలు. ఇవి కావాలని అయితే వేయలేదు నేను లాస్ట్ ముందు వీడియోస్లో చెప్పినట్టుగాను. నేనేం చేస్తానంటే కడుగులో అంటే బియ్యం కడిగిన వాటర్, పప్పు కడిగిన వాటర్లోని పొటాటో తొక్కలు అన్నీ వెజిటబుల్ పీల్స్ వేసి వన్ డే అంతా ఉంచి ఆ వాటర్ వేస్తాను అనమాట. ఎక్కడైతే ఈ పీల్స్ పడిపోయాయో వెజ్ పొటాటో పీల్స్, అక్కడి నుండి మొక్కలు వచ్చేసాయి. సో అది బీన్స్కి పొటాటో ప్లాంట్ కంపానియన్ ప్లాంట్ అని చెప్పి నేను ఉంచేసాను. స్టార్టింగే తీయలేదు, చాలా గోళాల్లో అయితే తీసేసాను అనమాట. సో మేబీ అది తీసేస్తే వస్తుందేమో అని అనుకుంటున్నాను. సో ఇది sunset beans, organic sunset beans మాట. వీటికి చక్కగా పీచ్ కలర్లో మంచిగా ఫ్లవర్స్ వస్తాయి. అవైతే ఎంత బాగున్నాయంటే ఇప్పుడు కొన్ని వాటికైతే ఇవి చిక్కుడుకాయలు స్టార్ట్ అయిపోయాయి, చిన్న చిన్న పిందెలు స్టార్ట్ అయిపోయాయి. ఆ ఫ్లవర్స్ అయితే సూపర్ మాట. ఈ మొక్క అయితే బాగానే గ్రో అవుతుంది. చూసారు ఎలా ఊగిపోతుందో, ఎంత గాలి వేస్తుందంటే ఇక్కడ మొక్కలు పెంచడం చాలా చాలా ఛాలెంజింగ్ మాట. ఫస్ట్ ఎండ అసలు కాయదు, ఈవెన్ సమ్మర్లో కూడా మాకు హార్డ్లీ ఎండ వస్తుంది. ఇప్పుడు ఇంకా ఎండ రాలేని రోజు ఎలా ఉంటుందంటే క్లౌడీగా ఉంటుంది, ఫుల్గా విండీగా ఉంటుంది, అలాగే వర్షం పడుతూ ఉంటుంది ఎక్కువ. సో ఎండ కన్నా ఈ మూడు ఎక్కువ ఉంటాయి అన్నమాట. కాబట్టి మొక్కలు పెంచడం చాలా కష్టం. అలాగే వర్షం పడిందనుకో, తేమ ఉంటే చాలు ఇంకా స్లగ్స్ వచ్చేస్తాయి. అలాగే స్నేల్స్ కూడా వచ్చేసి ఎక్కిపోయి ఇంకా వెజిటబుల్ ప్లాంట్స్ అయితే మాత్రం తినేస్తాయి అన్నమాట, కన్నాలు పెట్టేస్తాయి ఆకులు ఫుల్గా. ఇందాక పొటాటో ప్లాంట్ చూసారా, వాటికి ఎందుకు అన్ని కన్నాలు ఉన్నాయంటే స్లగ్స్ అవి తినేస్తాయి అన్నమాట. సో అది పెద్ద ఛాలెంజింగ్. ఇది మీకు ముందు వీడియోస్లో కూడా చెప్పాను. అది అందుకే అంత ఫాస్ట్గా అయితే గ్రోత్ ఉండదు. Raspberry plant కి మాత్రం మళ్ళీ second stage of fruiting start అయింది. I'm very happy మాట. అనుకోలేదు వస్తాయని, కానీ బాగా ఎక్కువే వచ్చాయి. అంటే ప్రతి కొమ్మకి బోలెడన్ని చిగుర్లు వచ్చాయి. కొన్ని ఫ్రూటింగ్ కూడా రెడీ అయిపోతుంది, కొన్ని ఇంకా మొగ్గలుగా ఉన్నాయి, కొన్ని పువ్వుల స్టేజ్లో ఉన్నాయన్నమాట.
సో ప్రతి కొమ్మకి వస్తున్నాయి. మూడు కొమ్మలకైతే చాలా బాగా వచ్చాయి గుత్తుగా, ఇంకా మిగిలిన వాటికి కూడా వస్తున్నాయి అన్నమాట. సో రాస్బెర్రీ అయితే సెకండ్ స్టేజ్ ఆఫ్ ఫ్రూటింగ్ వచ్చింది. ఇంకా బ్లూబెర్రీ అయితే నెమ్మదిగా గ్రో అవుతుంది, చూడాలి. ఇంకా మళ్ళీ అక్టోబర్ వస్తే ఆకంతా రాలిపోతుంది, మళ్ళీ నెక్స్ట్ ఇయరే దాని పని. సో దానికన్నా పక్కన వచ్చిన గార్లిక్ బాగా గ్రో అవుతుందని అనిపిస్తుంది అన్నమాట. ఇది ఇది జెరేనియం. ఈ పక్కనున్నవన్నీ వైల్డ్ ఫ్లవర్స్ ఇవి. ఇది పాట్ మేరీగోల్డ్ అంటారు, క్యాలెండ్యులా పాట్ మేరీగోల్డ్. అది ప్రిమ్రోజ్ పింక్ కలర్లో ఉన్నది. సో ఇంకా గోంగూర అయితే ఇంకా చెప్పనవసరం లేదు, మీకే తెలుసు ఎంత స్లో అంటే అంత స్లోగా పెరుగుతుందన్నమాట. జుకినీ are కార్గేట్ ఇది అయితే రెడీ అయిపోయింది. తీసేస్తే కొత్తగా వచ్చే నా పిందెలు గ్రో అవ్వటానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇది తీసేసి ఒక మంచి రెసిపీ చేస్తాను. నాకు గోంగూర సీడ్స్ కొన్నప్పుడు టెన్ సీడ్స్ ఇచ్చారన్నమాట. అందులో ఫోర్ సీడ్స్ ఏమయ్యాయంటే ఫస్ట్ వేసినప్పుడు గోళాల్లో పెద్ద గాలి వేసి ఆ గోళాలు పడిపోయాయన్నమాట, జర్మినేట్ అవ్వకుండా ముందే. సో అలా ఫోర్ సీడ్స్ పోయాయి. మిగిలిన సిక్స్ సీడ్స్ వేస్తే ఇగో ఇలా ఉంది గ్రోత్. సో నాకు ఇప్పుడు గోంగూర కాయనవసరం లేదు, అట్లీస్ట్ అవి సీడింగ్ వచ్చి సీడ్స్ వస్తే చాలు నెక్స్ట్ ఇయర్ వేసుకోవడానికి అని అనుకున్నాను అనమాట. సో ఇది మింట్ మింట్ ప్లాంట్కి ఇప్పుడు ఫ్రూ పువ్వులు వస్తున్నాయి, ప్రతి కొమ్మకి పువ్వులు వస్తున్నాయి మింట్, చూడాలి. ఇవి కూడా అన్ని పొటాటో ప్లాంట్స్. సో నా ఇంకా పొటాటో స్టేజింగ్ ఇంకా వన్ టూ మంత్స్ ఉంటే పొటాటోస్ రెడీ అయిపోతాయేమో, అందుకే నేనైతే తీయటం లేదు. చూద్దాం ఎన్ని పొటాటోస్ వస్తాయో అని. విండోసిల్ దగ్గర వేసిన బచ్చల కూర రీపాటింగ్ చేసినది ఇది. ఇది అవకాడో ప్లాంట్, ఇది కూడా జస్ట్ సీడ్ వేస్తే వచ్చింది. ఇది రోజ్మెరీ ప్లాంట్. ఇవి ఇప్పుడే వేశాను, బ్రింజాల్ అండ్ లీక్స్. అవి అయితే గ్రో అవ్వటం లేదని చెప్పి వేస్తాను అనమాట, చూపిస్తాను. ఇది మళ్ళీ బచ్చలి కూర. ఇది జుకినీ లాస్ట్ టైం రీపాటింగ్ చేయాలని చెప్పాను కదా, ఇంకొక మొక్క, అది రీపాటింగ్ చేశాను. దానికి కూడా చిన్న చిన్న పిందెలు వస్తున్నాయి అన్నమాట, చూడాలి. ఇందులో నేను వం బ్రసల్ స్ప్రౌట్ వేసాను, అది కూడా చూపిస్తాను ఇప్పుడే. ఇది మెంతుకూర. లాస్ట్ టైం నేను మెంతుకూర పులావ్ అలాగే మెంతుకూర పప్పు చేశాను కదా, ఆ గోళం ఖాళీ అయిపోయింది. ఇప్పుడు వేరే గోళం రెడీ చేసుకున్నాను మెంతుకూర. సో డ్వార్ఫ్గా ఉండే టొమాటోస్ ఇప్పుడు పువ్వులు వేస్తున్నాయి, చూడాలి టొమాటోస్ కాస్తాయా లేదా అని. ఎందుకంటే ఏమి కాసినా ఈ month maximum next month middle వరకే, ఇంకా తర్వాత అయితే ఆకు రాలిపోతుంది మొత్తం చెట్లకన్నీ.
సో ఇప్పుడు ఈ స్లగ్స్ అండ్ స్నేల్స్ ఇలా ఆకుకూరల్ని ఇలా స్టాండ్ మీద పెడితే బాగానే కంట్రోల్ అవుతున్నాయి, పైకైతే ఎక్కటం లేదు. సో ఇది వన్ ఆఫ్ the solution ఏమో అని అనుకుంటున్నాను. సో ఈ గ్రీన్ బ్రింజాల్ ప్లాంట్ మీకు చూపెట్టాను కదా, విండోస్ల దగ్గర వేసింది. ఇది గ్రోత్ అయితే లేదు, జర్మినేట్ అయిపోవడం అయితే అయిపోయింది. కానీ సో ఇప్పుడు దీనికి రూటింగ్ సిస్టమ్ కూడా లేదు కాబట్టి ఈవెన్ నేను రీపాటింగ్ చేయడం కూడా జస్ట్ కష్టమే. మొత్తానికి ఎలాగా పైన గ్రో అవ్వటం లేదు కదా అని చెప్పి ఇంకా మేబీ ఆ కంపోస్ట్లో సారం లేదేమో. టొమాటో ప్లాంట్స్ వేయగానే అవి బాగా గ్రో అయ్యాయి కదా, దాన్ని చూసుకొని నేనేం చేశానంటే వీటిని కూడా వేసేద్దామని చెప్పి రెడీ చేసుకున్నాను. ఈ ఈ పెద్ద గోళం ఇది, ఇందులో soil plus compost fifty percent fifty percent వేసాను అనమాట ఈక్వల్ క్వాంటిటీలో. లీక్స్ కూడా ఫోర్ వేసానా, ఫోర్ జర్మినేట్ అయ్యే బాగానే, కానీ ఇంకా గ్రోత్ అయితే అసలు ఉండలేదు, అంతే ఉండిపోయామాట. సో ఇంకా చాలా చిన్నగా ఉన్నాయి, కొద్ది పెరిగితే వేద్దాము అని అనుకున్నా సరే ఇంకా అవి పెరగట్లేదు కాబట్టి వస్తే వచ్చాయని చెప్పి అయితే నేను రీపాటింగ్ చేసేస్తున్నాను అనమాట. మధ్యలో గ్రీన్ బ్రింజాల్ వేసాను. ఈ చుట్టూరుగా ఫోర్ లీక్ ప్లాంట్స్ కదా, ఫోర్ వేస్తున్నాను అనమాట. ఇది చాలా పెద్ద గోల్ అన్నమాట. ఈ లీక్స్ వస్తాయి అనేది నాకు డౌట్గానే ఉంది. అలాగే బ్రసెల్ స్ప్రౌట్స్ కూడా ఫోర్ వేస్తే ఫోర్ జర్మినేట్ అయ్యాయి, కానీ అందులో ఇప్పుడు ఫైనల్గా ఒకటే బతికింది. ఆ బతికింది కూడా గ్రో అవ్వటం లేదు, సేమ్ లీక్స్ లాగే అలాగే అదే స్టేజ్లో ఉండిపోయాయి. సో ఇది ఇది మెంతుకూర తీసేసిన గోల అన్నమాట. ఇందులో పక్కనున్నది కూడా పొటాటో ప్లాంట్, ఇది కూడా తీయడం ఇష్టం లేక దాన్ని అలాగే ఉంచేసి ఆ పక్కనే ఉన్ బతికిన బ్రసెల్ స్ప్రౌట్ కూడా వేసేస్తున్నాను అనమాట. ఇందులో ముందు మేతి ఉండాలి. నేనేం చేస్తానంటే ఇప్పుడు ఒక ఆకుకూర వేసాను అనుకో, మేతి వేస్తే అందులో మళ్ళీ మేతి వేయను, వేరేది వేస్తాను. అలాగే లాస్ట్ టైము దిల్లు వేసిన దాంట్లో ఇప్పుడు మేతి వేసాను అనమాట. ఇప్పుడు పెరుగుతున్న మేతి గోళంలో ముందు దిల్లు ఉండాలి, సో అంటే మారుస్తాను. సో ఇప్పుడు బ్రసెల్ స్ప్రౌట్స్ ఒకటే ఉంది. ఇది కూడా ఇవి రూటింగ్ సిస్టమ్ ఎక్కువ గ్రో అవ్వలేదు, ఇది మామూలుగా జస్ట్ ఇలా తీసివేయాల్సి వస్తుందన్నమాట. దానిలో రూట్స్ బాగా కింద వరకు వస్తే మనకి చక్కగా ప్లాంట్ తీసేయడం అవుతుంది, అలా అయితే అవ్వట్లేదు. సో మొత్తానికి ఈ పక్కనున్నవైతే పండు మిరపకాయలు అవి, అది మాత్రం భలే జర్మినేట్ అయ్యి భలే గ్రో అయ్యింది. వాటికి వేరే గోళం చూసి అందులో వేస్తాను అనమాట.
ప్రజెంట్ అయితే చాలా గాలి వేస్తుంది, నా దగ్గర గోళం కూడా రెడీగా లేదు, ఈ చూసి వేస్తాను. ఇది మా నైబర్స్ ఒక ఆమె ఇచ్చింది టొమాటో ప్లాంట్స్. సో ఇది టొమాటో ప్లాంట్స్ అండ్ చిల్లీస్ రెండు కంపానియన్ ప్లాంట్స్ మాట, రెండు కలిపి మనం వేయచ్చు ఒకే గోళంలో. సో ఒక రెండు మూడు గోళాలు చూసి ఈ రెండు ప్లాంట్స్ కలిపి వేస్తాను, నెక్స్ట్ టైం చూపిస్తాను మీకు. ఈ last apple tree, apple tree ఇంకొక వన్ మంత్ ఒక ట్వంటీ డేస్ ఉంటే యాపిల్స్ రెడీ అయిపోతాయి. సో ఈ యాపిల్ ట్రీ అయితే నేను వేసింది కాదు, మేము ఇప్పుడు ఉంటున్న హౌస్లో ఉండే బ్యాక్ యార్డ్లోది. ఇప్పుడు లాస్ట్ టూ ఇయర్స్ నుండి అయితే దీనికి చక్కగా కేర్ తీసుకుంటున్నాను అంతే. ఈ ప్లాంట్కి అన్నీ అన్నీ ఇవ్వడం అంటే ఇంట్లో కడుగు చెప్పాను కదా నేను, రోజు బియ్యం కడిగిన వాటర్ పడేయకుండా అందులో వెజిటబుల్ పీల్స్ నానబెట్టి ఆ వాటర్ ఇస్తాను అనమాట. ఇక్కడ ఎక్కువ వర్షం పడుతుంది, వర్షం పడలేని రోజు మాత్రం మొక్కలకి డైల్యూట్ చేసి ఆ వాటర్ ఇస్తాను. వాటితో పాటుగానే యాపిల్ ట్రీకి కూడా ఇస్తాను. సో ఇది లాస్ట్ ఇయర్ అయితే అసలు ఆకులు కనపడకుండా ఫుల్గా యాపిల్స్ ఉండాలి, ఈ ఇయర్ అంత తక్కువ ఉంది. మా చెట్టుకే కాదు, ఈ చుట్టుపక్కల ఉండే యాపిల్ ట్రీస్కి ఏ చెట్టుకి కూడా అసలు కాయలు లేవు మాట. మేబీ ఇయర్ సీజన్ లేదో లేకపోతే ఆల్టర్నేట్ ఇయర్స్ కాస్తుందో. సో ఇది నా మొక్కల అప్డేట్. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. Till then bye, thank you for watching.